బిడ్డకు పాలు పోయి వంటనని అమ్మ కన్న బిడ్డనెత్తుకొని గారాదురా,
గారాదు.
కన్నబిడ్డనెత్తుకొని గారాదురా,
అమ్మ కోడాల వేడికైనా వస్తున్నాడా, ఇక కోడాల వేడికైనా వస్తున్నాడా,
కోడాల వేడికైనా వస్తున్నాడా, అయ్యా కోడాల వేడికైనా వస్తున్నాడా,
బిడ్డ కోడాల రామవ్వ నా కోడలా,
అయ్యా కోడాల రామవ్వ నా కోడలా,
ఓ కోడలా రమదేవి, చిన్ననాడు మీ అవయ్య రాజులు చచ్చిపోతే మీ అత్త ఎత్తుకొని వచ్చి నిన్ను దాది పెద్ద చేసి మరి పరాయి వారికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలని నా కొడుకు ఇచ్చి పెళ్లి చేసుకున్నది బిడ్డ. ఆనాటి ఎల్ల రుణం తీరాలంటే ఇళ్ళ మీ అత్త ఒక్క బిడ్డని కానీ కానీ భూమి మీద వేసింది కట్టం చూడలే బాధ చూడలే బిడ్డ. ఎల్ల బాధ చూడ ముందుకు మీ అత్త ప్రాణం మీ వీడికి నెలవారం కడుతున్నది. పాలు లేక నా బిడ్డ పాదలు ఆడుతున్నది బిడ్డ. కొన్ని పాలున్నవో ఎలేవా నా కోడలా,
కొన్నే పాలున్నవయ్యలేవా నా కోడలా,
బిడ్డ పాలున్నవో ఎలేవా నా కోడలా,
కొన్నే పాలున్నవయ్యలేవా నా కోడలా,
మాడాకు నూనె లేక నా బిడ్డరా,
అయ్యా మనకు నూనె లేక నా బిడ్డ,
నా బిడ్డ సంధ్యవ్వ ఎడుతున్నదా,
నా బిడ్డ సంజవ్వ ఎత్తున్నదా,
బిడ్డ మాడాకు నూనె కూడా నువ్వు పెట్టవా,
మనకు నూనె కూడా నువ్వు పెట్టవా,
కోడలా రమదేవి నా కోడలా,
కోడలా నా కోడలా,
ఏ ఆడి బిడ్డల కాళ్ళైనా వదినలు మరదళ్ళు మొక్కాల బిడ్డ. ఇవల్ల నా బిడ్డ కర్మ తక్కువైంది, పుట్టేది పుట్టంగానే ఇవల్ల కన్న తల్లిని దాచుకున్నది కాబట్టి నా బిడ్డ ఆడదీస్తా ఉన్నా నా కోడలా,
అయ్యా బిడ్డను తీస్తా ఉన్నా నా కోడలా,
కళ్ళ మీద ఎత్తున్నా నా కోడలా,
కళ్ళ మీద ఎత్తున్నా నా కోడలా,
కొన్ని పాలున్నవో ఎలేవా నా కోడలా,
కొన్ని పాలున్నవయ్యలేవా నా కోడలా.
పాలు లేక నా బిడ్డ పాదలాడుతుంది, మాడకు నూనె లేక నా బిడ్డ ఎడతా ఉన్నదే అవ్వా.
ఆ
పాలో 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 అంటున్నావు, పాలెక్కడిరా లంజ కొడుకా? ఆ దుడ్డలు తెంపుకున్నాయి, ఆవుల పాలు ఈకినాయి. ఆ లాగలు తెంపుకున్నాయి, ఆవుల పాలు ఈకినాయి, దుడ్డలు తెంపుకొని బర్రె పాలు ఈకినాయి.
అయ్యో నీ బాజీ కదా అయ్యే
ఓ లంజ కొడుకు నా పాలు ఈకినాయిరా.
గట్టినే పయ్యా అనుకోని
పాలో పాలో అంటే మా అత్త చచ్చిపోయిన కంచెలు ఓ ఓ అని వర్రినా. ఎవ్వరు సాయం వేయకుంటే పాలు లేకుంటే డికాషన్ పెట్టుకొని తాగిన. నా జోలికి రాకు, నేను పిచ్చిలంజను మరే.
పర్వాలేదు మాకు కనబడుతుంది కానీ.
అయ్యో నీకో నాలుగు వేల పింఛను వస్తుందా, నువ్వు ఆగుతలేవు. కానీ ఆ మీ అత్త నువ్వు బాగా అరుచుకున్నట్టు, మీ మామ నువ్వు బాగా అరుచుకున్నట్టు. ఆ సాలి అప్పు సాయక్క సాలి అప్పు సాయకంటే ఈ మొగడు నిడిచిపెట్టి ఇంకో మొగడు పొమ్మన్నట్టు ముచ్చట. పాలో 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 అంటున్నావు, అయినా ఈ పోరి పాలు తాగి పనికి పోతుందా లంజ కొడుకా?
అయ్యో బిడ్డ, ఇలా నా బిడ్డ పనిపోయే వయసానమ్మా.
మరి మాడ మాడ పట్టుకుంటది నూనె పెట్టు అంటున్నావు. ఆ చూడు రవ్వ, నా నెత్తి చూడు, నా సిగ్గు చూడు. నాకే కొబ్బరి నూనె లేకుంటే గ్యాస్ నూనె పెట్టుకున్నా.
అయ్యో అగ్గిపుల్లై
అయ్యి తీసేపోయినా ఎక్కలు.
నూనె అంటాను, నూనె నూనె ఎక్కడిరా? అయినా మాడకు సవరి పెట్టుకొని నీ బిడ్డ మాడలు తిరగబోతుందా, మిండెలేలా పోతుందా లంజ కొడుకా?
బిడ్డ అయ్యయ్యో ఓ బిడ్డ, అయ్యయ్యో ఓ బిడ్డ, కోడాల రమదేవి
రమదేవి
కంతలేసి మాటాలవ్వా, నీ నోటికెట్లా వచ్చేనా, నోటికెట్లా వచ్చేనమ్మా.
నోటికెట్లా వచ్చేనా, నోటికెట్లా వచ్చేనమ్మా.
ఓ కోడలా రమదేవి, ఇవల్ల పాలు పోయి వంటే పాలు తాగి నీ బిడ్డ పని పోతా, మాడకు నూనె పెట్టుకొని నా మరి వల్ల నీ బిడ్డ మిండి లేల పోతుంది అన్నవు. బిడ్డ గంట ఒంటి మాటలు
ఉండే మాటాలా ధర్మది కాదమ్మా,
మన ధర్మత కాదమ్మా, కన్న తండ్రి లెక్క బిడ్డ
కన్నదండ్రి లెక్క బిడ్డ
నేనల్లా ఉన్నానా, బిడ్డ నీ కాళ్ళు మోకుదా, పాలు లేక నా బిడ్డ
నేనల్లా ఉన్నానా, నీ కాల మొక్కదా పాలేక నా బిడ్డ,
నా బిడ్డ ప్రాణం పోతాదా, మాడాకు నూనె లేక
బిడ్డ ప్రాణం పోతాదా, మాడాకోను నేలేక
నా బిడ్డ ఎడుతుంది, కొన్ని పాలున్నా ఓయాలేవా.
నా బిడ్డ ఎడుతుంది, బాలున్నా వయ్యాలేవా,
ఓ కోడలా రమదేవి, ఇయ్యల్ల పాలు తాగి నా బిడ్డ పని పోయే వయసు కాదు, నూనె పెట్టుకుని నా బిడ్డ మిండలేల పోతుంది అన్నమాట.
కోడలు ఆనకురా ఇక్కడ నుంచి అలా మాట తక్కువ.
నీ బంగారి నోటికి
బంగారీ నోటికి
నోటికెట్లా వచ్చేనమ్మా, బిడ్డ నోటికెట్లా వచ్చేనా.
నోటికెట్లా వచ్చేనమ్మా, నోటికెట్లా వచ్చేనా,
నువ్వు ఎన్ని మాటలన్నా పర్వాలేదు బిడ్డ, ఇవల్ల నా కొడుకు ఈ మాట అన్నాడు, నా కోడలకి ఈ మాట అన్నదని నేను పరాయి వాళ్ళకి ఎవరో చెప్పుకోను బిడ్డ. బిడ్డ నీ కాళ్ళు మొక్కుదనా, పాలున్నా పోయాలేవా.
నీ కాళ్ళ మొక్కదనా, బాలున్నా వయ్యాలేవా.
అల్లల్లల్లల్లల్లల్లల్ల, నా కాళ్ళు ఎందుకు మొక్కుతున్నావురా?
నా కాళ్ళే నాకలు వాడు నాయిరా, నా కాళ్ళే దూపలు వాడు నాయిరా, నా కాళ్ళే కుట్టా గిట్ల లేచిందా?
నా కాళ్ళు ఏమన్నా ఆకలి కూడా నాయిరా? నా కాళ్ళు ఏమన్నా దూపలు కూడా నాయిరా? నా కాళ్ళ కుట్టాది లేచిందా? ఓ లంజ కొడుకు, నా కాళ్ళ కుట్టాది లేస్తారా?
లేతే లేతే
లేతయ్య దగ్గరికి వచ్చిందే.
ఎందుకు ఏడుతాను? ఏడిచి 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 ఎవరు దాచుకుంటావు?
అయినా కొడల కొడలేమురా అంటే వాడు అంచారు
కొడల కొడలు అంటలేవరా అంటే లంచ నన్ను లంచ అంటారా వాడుకో?
తప్పులే అనొచ్చు నిన్ను.
ఓ వీసాలు పోవద్దు, ఈ లంజ కొడుకు సాలు పోనే పోవద్దు. ఆ కోడలో కోడలు అంటున్నావు. మామయ్య అంకుల్, నీకు మంచి మాట చెప్తాను, మంచిగా చెప్తా నేను. ఈ పోరు పుట్టింది దేవత సోటి మా అత్తను చంపింది. ఈ లంజ పుట్టకపోతే మా అత్త చచ్చునా? ఇది పుట్టింది మా అత్తను చంపింది. రేపు రాబడికల్లా నిన్నే చంపుద్దో, నన్నే చంపుద్దో, నా మొగన్నే చంపుద్దో. ఒక మాట చెప్తాన్నా, నీ పోరిని తీసుకుపోయి ఏదన్నా బాయిల వారి ఏ చెట్టు కన్నా ఉరిపెట్టి ఏ షర్ర వారేసి పీడ వాసింది కోడి కూసిందని నా దగ్గరికి వస్తే పువ్వుల్ల పెట్టి సాదుకుంటా.
మాట మాట్లాడితే నలుగురు మెచ్చాలి, నన్ను పది మంది గుంజాలి.
మాట మాట్లాడితే నలుగురు మెచ్చాలి, నన్ను పది మంది గుంజ అంటే ఒక్కరిద్దరు సరిపోదారా?
సరిపోరు వాళ్ళు.
కంచబొక్కాలు ఇరగాలే లంజ కొడుకా, కంచబొక్కాలు ఇరగాలే లంజ మామ ఈ పూర లంజ పుట్టింది దేవత సొంటి మా అత్తను చంపుతున్నది. రేపు రేపటికల్లా నిన్నే చంపుతా, నన్నే చంపుతా, నా భర్తనే చంపుతా. ఈ పోరుని తీసుకుపోయి బాయిలన్న వారే చెర్లన్న వారి చెట్టు గురి పెట్టి పోరిపానం తీసి నా దగ్గర పెడితే పువ్వులు పెట్టి ఆదుకుంటా. అది వారు దాకా నువ్వు నా ఇంట్లో ఉండద్దా అని మెడల మీద చెయ్యల్లా వేసారా. గుంజుకొని గుంజుకొని గలవెల్లా అత్తలాడు లంజ కొడుక మళ్ళా కోడలా కొడక అని నా అలుకుదల్ని ఆకిలి దొక్కింది అనుకో ఎడమకాలు చెప్పుతో చంపుతా లంజ కొడుక. చెప్పు చీపిరి అడ్డమే, చెప్పు చీపిరి అడ్డ వేస్తాన్నా. ఏదన్నా బాయిల వాడుర్రి, ఏదన్నా చెర్ల వాడు, చెట్టు దొరుకుతలేదా ఉరి పెట్టుకోవడానికి మోరిపానం తీసిరా పో సాదుకుంటా. అది వరదాకా నా ఆకిలి దొక్క
ఏదో పననా
నా మొగడు.
నా పిల్ల.
మరి అప్పుడు చూడు పాపకారి కోడలు రమదేవి తలుపులేసింది. ఉడతల ఆకిలి మళ్ళీ దొక్కేది ఉంటే చెప్పు శిబిరి అడ్డం ఎత్తా, నా ఆకిలి దొక్కద్దన్నది. మరి అప్పుడు గాలి వల్ల బిడ్డనెత్తుకొని అరగంట సేపు నిలబడ్డ ఎన్ని మాటలన్నా పర్వాలేదే, నా కోడలి వల్ల నా బిడ్డకు పాలు పోతే అంతే చాలు అని గలమల్ల నిలబడితే పాపకారి కోడలు రాదు, తలుపు తీయదు, బిడ్డకు పాలు పోయేది. బిడ్డ సంధ్య పాపకారం మీ వదిన ఏమన్నా తీసుకుపోయి ఏ బాయిలన్నా ఏ శరణన్న వారేసి రమ్మన్నది. మీ కన్న తల్లి కొండంత ఆశతోడు అరవై ఏళ్ళకు ఒక్క బిడ్డను నిన్ను కన్నది. నీ మీది ప్రేమ తీరముంది, నీ అవ్వ ప్రాణం ఏంది బిడ్డ? నిన్ను తీసుకుపోయి ఏ బాయిలు వేయాలి, ఏ సెరలు వేయాలి, నా బిడ్డను సాదుకుంటా బతుకునో సాదుకుంటా. ఒకవేళ నా బిడ్డ ప్రాణం పోతే బిడ్డతోటి పాడుగా ఇక నా ప్రాణం తీసుకుంటా అని కన్న బిడ్డను ఎత్తుకున్న రాజు సురేంద్ర మహారాజు. బిడ్డ మనం ఏడబోదాం ఎక్కడ పోదామని అయ్యయ్యో ఓ పారందామా, అయ్యయ్యో రామ రాఘవ రామ,
అయ్యో రామ రాఘవ రామ.
అయ్యయ్యో నా బిడ్డ నా బిడ్డ సంధ్యవా,
అయ్యో నా బిడ్డ నా బిడ్డ సంజవ.
అయ్యయ్యో నా బిడ్డ నా బిడ్డ సంధ్యవా,
అయ్యో నా బిడ్డ నా బిడ్డ సంజవ.
మనమేడా పోదాము ఎక్కడా పోదాము,
మనమేడా పోదాము ఎక్కడ పోదాము,
మనమేడా పోదాము ఎక్కడా పోదాము,
మనమేడా పోదాము ఎక్కడ పోదాము.
ఎన్ని నోములు నోమి నీ అవ్వా నినుగందో,
ఎన్ని నామలు మీ అమ్మ నిన్ను,
ఎన్ని నోములు నోమి నీ అవ్వా నినుగందో,
ఎన్ని నామలు మీ అమ్మ నిన్ను.
మనమేడా పోదాము ఎక్కడా పోదాము,
మనమేడా పోదాము ఎక్కడ పోదాము.
మనమేడా పోదామే అవ్వా.
అయ్యో రామ రాఘవ రామ.
మనమేలా పోదామే అమ్మా. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
తల్లి తోడ పుట్టిన అన్నదమ్ములుండే
తల్లిదోడ పుట్టిన అన్నదమ్ములుండే
మేనాది బలగాము మేనా మామాలంట,
నేనదే బలగము మేనమామలండ
మేనా మామాలంట మనం వెళ్ళిపోదామా.
మేనమామలండ మనం వెళ్ళిపోదామా.
నీ తల్లి తోడ పుట్టిన అక్క ఇళ్ళల్లుంటే
తల్లితోడ పుట్టిన అక్క ఎల్లల్లుండే
చిన్న వాళ్ళిల్లంట పెద్ద వాళ్ళిల్లంట,
చిన్నవారిల్లల్లా పెద్దవారిల్లల్లా
పెద్ద వాళ్ళిల్లల్లా మనం వెళ్ళిపోదామా.
పెద్దవారిల్లల్లా మనం వెళ్ళిపోదామా.
మనమేడా పోదామే అవ్వా. అయ్యయ్యో రామ రాఘవ రామ.
మనమేలా పోదామే అమ్మా. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
నీతి లేని బ్రహ్మ రాజెట్లా రాత్రిరా,
నీదిలేని బ్రహ్మ రాజెట్ల తీరా,
నీతి లేని బ్రహ్మ రాజెట్లా రాత్రిరా.
నీదిలేని బ్రహ్మ రాజెట్ల తీరా.
తోలు కింది రాత బౌ దొంగ రాతాలు,
తోలకింది రాత గౌరంగా రాతాలు
చిలకమ్మొట్ట పడిగే చిన్నంగా పెట్టుదునా,
తిరగబడ్డ పెరిగే చిన్నంగా పెడుతున్నా,
మసిబొట్టు అయిపడికే మలిపి పెట్టుకున్నా,
మంచి పట్టు అయిపడి మంచి పెట్టుకున్నా,
కాడికి బొట్ట అయిపడికే కడుక్కొని పెట్టుదునా,
కాగే అయిపడి కడుక్కొని పెడుతున్నా,
కుంకుమ బొట్ట అయిపడికే కుదిరించి పెట్టుదునా.
కుంకుమ అయిపడి కుదిరించి పెడుతున్నా.
నాయమి రాతాలే అవ్వా. అయ్యయ్యో రామ రాఘవ రామ.
మాయమి రాతాలే అమ్మా. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
కన్న బిడ్డను రాదు ఎత్తుకోనా,
అన్న బిడ్డలు ఎత్తుకోనా
నాలుగు వాడలైనా
నాలుగుగా వాడలైనా
వాడలైనా తిరిగినాడా.
వాడలైనా తిరగవాడే
సురేంద్ర రాజు కన్న బిడ్డను ఎత్తుకొని మరి అప్పుడు నాలుగు వాడలు తిరిగితే పల్లాన వాడి పొద్దునెత్తి కట్టింది. ఊళ్ళో ఏ తల్లి లేదు. బిడ్డ ఎవల కాళ్ళు మొక్కాలే, ఎవల పాలడగాలి బిడ్డని, బిడ్డనల్లారాదు ఎత్తుకోనా.
బిడ్డలారాదు ఎత్తుకోనా
ఏడ కూడా వస్తాడమ్మా.
ఎడగోనా వస్తాడమ్మా.
బిడ్డను ఎత్తుకొని వస్తంటే పాలు లేక బిడ్డ చావు అన్న కూత మరిసింది. చావు అన్న కూత మరిసే వరకు నా బిడ్డ ప్రాణం ఉండెనో పాయను అని అమ్మా బిడ్డనల్లా రాదు ఎత్తుకోనా.
బిడ్డలారాదు ఎత్తుకోనా
మూడు తోల కాడికత్తే,
కొడుతోలా కాడికచ్చే.
మూడు తోల కాడికచ్చే వరకు నందిలో కాంచాల మర్రి ఉన్నది. ఆ మర్రి కింద చెట్టు కింద కూలేనే.
మర్రి కింద చెట్టు కింద ఆనాడు అప్పుడు కన్న బిడ్డని ఎత్తుకొని బిడ్డ క్యావన్న కూత మరిసింది, నా బిడ్డ చచ్చిపోతే నా బిడ్డ తోటి పాడుగా నా ప్రాణం తీసుకుంటా అని ఏడుచుకుంటా ఆ మర్రి కింద అప్పుడు సురేంద్ర రాజు కూర్చున్నాడు. రాజు అక్కడ కూర్చొని అక్కడ
ఏ ఊరిలో ఎవరున్నారు? మరి ఆనాడు చూడు పట్నం మీది పచ్చి బాలంతలు కనుక ఆనాడు చూసినవా కాపులకు, మరి ఆనాడు చూసినవా కైకి పోయినోళ్ళు. చెల్లె సిస్టర్
ఏమిటే అక్కలారి?
అంటే అక్క కోలారు ఉంటుంది, చెల్లె కోలారు ఉంటుందా?
అవు అవి రెండు గుద్దుకొని కారకల పడేయట.
కానీ నేను
కానీ గింతసేపు అవుతుంది.
ఇది
ఆ నెత్తికి పొద్దు వచ్చింది.
ఈ పటేలుకు మనం పనికత్తివి, మరి ఓ పొద్దు నెత్తి మీదకి వచ్చింది. నాకు ఇంటికాడ ఇద్దరు మొరగాళ్ళు పుట్టిర్రు, అవుడాలు వేసిన నేను. పోరగాళ్ళు పాల కొరకు ఎంత ఒర్రుతారో, మనం పాలిచ్చి రావద్దానే?
ఏ పాలియాలే బయటతో చెప్పాలి. ఓ బయటేరా,
ఇక్కడ పటేలు
ఓ ట్రైన్ ట్రైన్ పటేలా
ఓ
ఈ పటేలు ఏడే నువ్వే ఈ పటేలే.
బయటేరా,
ఓ పొట్టేలా,
ఆసా బల్పే నీకు పొట్టేలా పటేలా
ఓ పైటేలా,
పోతాడు నా పిల్ల ఇంకా చంపదు
నా మొగలు అయితే మసలు పెట్టిపోతున్నావు.
ఇంకేట్రా మరి
ఓ పటేలా, ఇగో ఒక్కటైతే టైము.
ఏందే
ఇంటికాడ మా పోరా నాకు ఇద్దరు పోరాళ్ళు అవడాలు వేసిన పోరాళ్ళు పాల కొరకు ఏడుతారు కావచ్చు. పాలు ఈతని మేము పోతానా పోతానా
నీ నువ్వు అచ్చుడే పదకొండు గంటలకు వచ్చి ఇప్పుడే పోయి పాలిస్తా అంటే మళ్ళీ గంట అవుతుంది. నా సేను ఎప్పుడు కావాలనే
పోనీయవా పోనీయవా?
ఇంకో గంట గడువురి
ఏ గంట అయితే అబ్బో పాలు పని చూడు నడవబట్టదు, సేపులు వచ్చి పట్టు రైతులు నడుస్తుంది.
పాలు సేపులు వచ్చి ఏ పోలే ఏం లేదు పోలేదు ఏం లేదు పోనీయా పోనీయా
అయ్యో పోదామయ్యా, పోనీయవా పోనీయవా పోనీయపోతే నా మొగడు దొంగ
మెల్లగాను ఏం చేస్తావే
అద్దుమనాత్ర అత్తాడు, నీ టాటరు ఈస్తాడు, మోటారు ఈస్తాడు, బాయిల వారెత్తాడు.
ఊరి నీ అవ్వ ఇది అస్సలనే
మొన్న మొన్న చేయించాడు కొత్తది. మొన్న చేయించాడు.
మొన్ననే పదివేలు అయింది నీ అవ్వ, మళ్ళా పదివేలు అయితే పోయి పో.
లేకుంటే ఇప్పుడు మంచి
ఓ బయటేరా,
నీకేం పుట్టిందే కేసీఆర్ బరినట్టున్నావు.
నేను పోతానా అంటే ఇప్పుడు తాతని చెప్పాడు.
నీకు కూడా పుట్టింది
నీకు కూడా పుట్టిందా?
పటేల్ అన్నాడు గిట్టే పేర్లు పెడతారా?
నీకు కూడా పుట్టిందా?
అగో నాకు ముగ్గురు పోరగాళ్ళు.
అంటే మనిషి కాదా?
ముగ్గురా?
అంటే మనిషి మనిషి తీరు పుడతారు కదా. నేను నేను ఇద్దరు కంటే అది ముగ్గురు కాదు.
అగో ఇద్దరు కొడుకులు ఒక మగ పోరగాడు.
ఇద్దరు కొడుకులు ఒక మగ పొలగాడంటే
అగో కొడుకులు పుట్టినప్పుడు ఇద్దరు కొడుకులు అని పెట్టుకున్నా, ఒక్కడే పుట్టిందని పోరడు పెట్టుకున్నా.
నీ నువ్వేం కన్నవే నీ కన్నడు పాడువాడా?
అదే నీ కానీ నీకు చెప్పి కదా మరి.
ఏమన్నా కన్నదా లెక్కనే ఉన్నావా నువ్వు?
అరే కన్నదా లెక్కన అంటే ఎందుకు నీ కన్నది కన్నది నేను కన్నలేదా? నాకు
నెత్తి నెత్తి మీద ఎకరంటే ఎక్కువ అయింది.
ఏ కొల్లం అయితే అయితే కాదరా, అరవై ఏళ్ళకు కూడా కట్టారు.
ఏం కంటావు నువ్వు కూడా బాగా అంటావు.
నువ్వు కూడా బాలంతేనా?
ఎందుకు బాల? అగో నీ బాలంతా కాదు కనబడితే ఓ నా కొడుకు అయితే గోకు అయితే వస్తాడు కావచ్చు ఇంటికాడ. పోరడు ఐదేళ్ళ పోరడు అయినా కానీ రోలెక్కి దిగుతాడు నాకు వాడు.
నీ పోయి అందరు బాలంతలే రావన్నా నా అదే అంటే పోతాం కానీ నువ్వు వద్దు.
ఆహా. ఏంటిది?
అరే దానికి పసు పోరగాళ్ళు చిన్న పోరగాళ్ళు, నీకేం పుట్టిందే?
అగో నాకే పుట్టిందని నేను కూడా పాలిస్తాను పోరగాళ్ళకు.
ఏడేళ్ళ పోరగాళ్ళు దిక్కి నీకు తలపాలు పాడవాడా?
అగ్గో వాడు రోలు మీదకి వచ్చి రోలెక్కి కూడా దిగుతాడు వాడు. నేను పోతానా?
పోనీ ఇవ్వలేదు, పోనీయా పోనీయడా పటేలు
పోనీయవా? పోనీయవు కదా? పోనీయవా పట్టురా?
పోనీయా పోనీయా
పోనీయా.
పోనీయవా?
పోనీయా అసలే.
పోనీయపోతే నా మొగుడు మంత్రకాడు.
ఏం చేస్తాడు అయితే?
ఏం చేస్తాడా? ఓ ఏం చేస్తాడు? ఇక్కడ నీ కాదు పుల్ల పెట్టింది అనుకో, నువ్వు ఇంకా కాదు ఇంకొక గంట ఊపుతావు.
అయ్యా
అబ్బాయి తాత పో.
రేపు ఆదివారం వస్తుంది, అవాస్ అవుతుంది.
అవార్డు అవుతుంది.
గుడిపల గడప రావద్దు పోతావు.
ఈ అవార్డు నీకు పెట్టిండు అనుకో,
ఇక నీకు పెళ్ళే కాదు,
మా ఊరికి రా, మా వాడ వాడకి నీకు ఉంటాయి కోడిగుడ్లు నిమ్మకాయలు ఉంటాయి పచ్చడి.
పెడితే నీకు తిరగది, పెట్టిండు అనుకో నీకు తిరగది.
ఇక నీకు జన్మల పెళ్లి కాదు.
ఇక పోరి ఓరి ఓరే లొల్లి పాడవాడ.
ఎవరు ఎవరు
పోదామని గానాడు పట్నం మీద పచ్చి బాలంతలు కనుక వేడి వెళ్ళిపోయి పసిపిల్లలకు పాలు ఇచ్చి వస్తామని మా కలవ బోధం వస్తారమ్మా, కలవ బోధం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలవ బోధం వస్తారమ్మా,
సరమ్మా సరమ్మా మాయమ్మ కలవరమ్మా
కలవరమ్మతరమ్మ కలవరమ్మతరమ్మ వంగే కజడు వారతరమ్మ కలవరమ్మతరమ్మ
మా కలవ బోధం వస్తారమ్మా, కలవ బోధం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలవ బోధం వస్తారమ్మా.
సరమ్మా వరవతరమ్మా అమ్మాయమ్మ కలవరమ్మా
చలో దూరము బాగున్నదమ్మా, దూరము బాగున్నదమ్మా, ఉరికి కలిసేటి వారైతే రారే మాయమ్మ, దూరము బాగున్నదమ్మా.
ఉన్నదమ్మా బాగున్నదమ్మా అరేయమ్మ దూరము బాగున్నదమ్మా
దూరమ్మ బాగున్నదమ్మా, దూరమ్మ బాగున్నదమ్మా,
ఆ పసిపిల్ల తల్లులోయమ్మ, పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పాలియబోతే పని పోతదమ్మా, పసిపిల్ల తల్లులోయమ్మ,
అమ్మ తల్లులోయమ్మ అరివోదాది పసిపిల్ల తల్లులోయమ్మ
పదివేల తల్లులోయమ్మ పదివేల తల్లులోయమ్మ మీరు పలియ పోతే పని అవుతుంది పదివేల తల్లులోయమ్మ
ఆ పసిపిల్ల తల్లులోయమ్మ, పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పాలియబోతే పని పోతదమ్మా, పసిపిల్ల తల్లులోయమ్మ.
ఓయమ్మ తల్లులోయమ్మ ఉదయ పని పోతుందమ్మా పసిపిల్ల తల్లులోయమ్మ
పదివేల తల్లులోయమ్మ పదివేల తల్లులోయమ్మ మీరు బలియ పోతే పని అవుతుంది పదివేల తల్లులోయమ్మ.
నడవ దొంగల భయ్యమమ్మ, నడవ దొంగల భయ్యమమ్మ, మీ పెయి సొమ్ముంటే దాసిరండమ్మ, నడవ దొంగల భయ్యమమ్మ.
అమ్మ నలభయ్యమ్మ నలభయ్యమ్మ.
అరే కానాడు చూసినవా పచ్చి బాలంతలు పాలు విషమని కానాడు ధనాధని ఎడవస్తా ఉన్నారమ్మా, వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. రామ రామ ఆడికెళ్ళి వాళ్ళు రామ రామ, మా వాళ్ళు వచ్చే తొవ్వాలోన రామ రామ, ఆ కాంచాల మర్రి నాట రామ రామ. అమ్మ మర్రి కింద రాజు నాట రామ రామ. ఆ రాజును కల్లా చూసే రామ రామ.
లల్లల్లల్లల్ల.
అల్లల్లల్లల్లల్లల్ల.
చెల్లె అక్కడ కూర్చున్నావు ఎవరే?
అక్క అయ్యో అక్కడ ఊకున్నది ఎవరో కాదే, మన రాజ్యమైన రాజు సురేంద్ర మహారాజు. పాపం భార్య చచ్చిపోయింది. భార్య చచ్చిపోయినోడు ఇంటికాడ ఉండాలి. ఈ పసిపిల్లలు పట్టుకొనికి మర్రికాడ ఎందుకు ఎడతాండే?
అడుగుదాంపా.
ఏ అడగాలి పాపం అన్యాల పాపం ఏమైందో. అయ్యా రాజా, మరి నీ భార్య చచ్చిపోయింది, నువ్వు ఇంటికాడ ఉండాలి.
అమ్మా
ఈ పసిపిల్లలు పట్టుకొనికి మర్రికాడ ఎడతాను, ఏమైందయ్యా?
బిడ్డ, నా కన్న బిడ్డని ఎత్తుకొని నా కొడుకు కాళ్ళం ఎత్తే లంజ చెల్లె దొంగ చెల్లె అంటారు. కొడుకు మంచోడు కాకుండా కోడలన్నా మంచిగా ఉంటదంటే కోడల దగ్గరికి వెళ్ళిపోయి పాలు పోయి అంటే పాలు తాగి నీ బిడ్డ పని పోతుందారా, నూనె పెట్టుకుని నీ బిడ్డ మింది పోతుందా, ఈ బిడ్డని తీసుకుపోయి పోరుని తీసుకుపోయి ఏ బాయిలో సిరనో పారేయమంటే నా బిడ్డని ఏ బాయిలు వేయాలి ఏ సిరలు వేయాలని బిడ్డని ఎత్తుకుని ఊరంతా తిరిగిన బిడ్డ ఏ ఊళ్ళో ఒక్క తల్లి లేదు. పొద్దునెత్తి కష్టంలో నా బిడ్డ పాలు లేక కేవన్న గూత మరిచింది. నా బిడ్డ ప్రాణం ఉండేనో పాయనని నా బిడ్డని ఎత్తుకొని ఇక్కడ చెట్టు కింద కూర్చున్నానమ్మా.
ఏమి సైగల పెడుతూ మళ్ళీ
ఏంటిదిరా నీ పిల్లానికి పెట్టుకోపో
అవరకం ఎవరు పెట్టాడు లంజలు పట్ల పెట్టారు
ఏడవడు బాగా చూసినావురా?
అరిచెట్ల మీద.
తూలంజాలు రాజు ఏమంటాడు, నువ్వు అంటే వాడు పెట్టడం అంటే రాజు ఏమంటాడు, ఇగో ఆమెకు పాల కొరకు పాతలాడుతున్నట, ఏది కొడుకు కాళ్ళు అయితే కాలు ఎత్తు అన్నిండట.
ఆ కోడలకు బుద్ధి ఉండద్దే, ఆ పొట్టి లంజకు సిగ్గుండద్దు,
కోడలు కోడలు ఆ సోముడి లంజకు మానవ ఉండద్దు.
ఆ కరిచీర లంజకు మానం ఉండద్దు, ఇజ్జత్ ఉండద్దు.
కొడుకు అంటే అదే
లంజముండా వాళ్ళ సొమ్ము తింటాంది, వాళ్ళ ఇంటి ఉంటుంది. ఎందుకంటే కోడలు ఆ వాళ్ళ అన్ని వచ్చిన కానీ రాజ్యం దేశం ఇవ్వలేవు, ఇవాళ మామలేంది, కోడలు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ లంజముండా పొట్టి లంజకు సిగ్గుమానం ఉండద్దు లంజకు.
ఏ ఉండాలి
ఆ ఎందుకంటే పాపం పసిపిల్ల కతికాయే, పసిపిల్లలు ఎత్తుకొని అడవిలోకి వచ్చిండు ఆయన పాపం. చిన్నది పాలు పోతే ఏమైంది ఆ లంజముండకు?
అయితే అది మరి కోడలు అంటే కొనుక్కొచ్చిందే. ఆ కొడుకన్న లంజ కొడుకు ఎట్లా మానవ? ఆ ముక్కు లంజ కొడుకు, ఆ కర్రె జీడిత్తు లంజ కొడుకు, ఆ బట్టతల లంజ కొడుకు మానవ ఉండద్దు.
అవును అవును నిజమే. అరే కొడుకు అంటే మొగోడే.
ఆ దుడ్డగల్ల లంజ కొడుకు సిగ్గు ఉండద్దు.
అరే నిజంగానే
ఆ లంజ కొడుకు భార్య బుద్ధిగానని చెప్పద్దా? నా చెల్లకు పాలు పోతే ఏమవుతుందని చెప్పద్దా? లంజ కొడుకు సిగ్గు ఉండద్దు వానికి.
అని ఎంత అయినా వాడు మొగోడు అనుకో. ఆ అడ్డట్టు తిరుగుతామని అడవిలో పనిచేసేటోడు. ఆ ఆడదానికి సిగ్గుండద్దు, లంజముండదు పొట్టిదానికి.
ఏ ఉండాన్నే
ఆ లంజముండకు పొట్టి లంజకు సిగ్గుండద్దు, మానం ఉండదు లంజముండ.
ఏ ఉండాలా లంజముండకు ఉండాలి కానీ అయినా లంజముండ పాలు పోయకుంటే మనం లేదా నా ఇంటికాడ పోరడు ఆ ఇద్దరు పోరాళ్ళు ఇవాళ వాడికి పాలు ఇయ్యకుంటే ఏమవుతుంది?
అయితే ఏ ఇయ్యకుంటే అంతే
ఒక్క పూట ఈకకుంటేంది? ఈ లంజ కొడుకు గుట్ట గుట్ట ఈకుతాడు. ఈ లంజ కొడుకు గందిగా బగ్గ మలిచాడు.
అందుకే అయితే పట్టు
కోతుకు పోతవుతుందా?
పోతూ పోదవుతాడు వీడు. ఒక్కనాడు ఈకుకుంటే ఏంది వీడు? ఆ మనం ఇద్దాం పట్ట ఇయ్య ఇయ్య
ఇద్దాం.
అయ్యో
పాలు కూడా ఇయ్యవచ్చనే, పాలు కూడా ఇయ్యవచ్చనే.
ఎట్టెట్ట మనిషి
నాకు ఎరకలేదు అందుకే. ఏందే ఎందుకే
ఎట్టెట్ట మనిషివే, లెక్కల మనిషివే నువ్వు. షేరు కాంచెలు డైరెక్ట్ అత్తి ఎండల వాడి ఎండల వాడు వచ్చిన వాడి గట్టే ఇస్తుందా?
ఎట్టిస్తానే ఎట్లా
పదని వేసి ఇయ్యాలి లంజముండ గట్టిన అడువా.
అడవిలోకి వెళ్ళి రాంగ కాయన ఆశపడుతుంది
ఎట్లనే
రాంగ రాంగ కాయలు మోరని ఆశపడుతుంది.
నీకు ఎరుకున్నా
దూరం గారు లంజముండ గట్లనేనా?
అమ్మ
ఆ ముగ్గురు రాదురా లంజముండ. రముడో రమణ రమ రామ
రమణ రమణ రమ రామ
రముడో రమణ రమ రామ.
రమణ రమణ రమ రామ
ఆ ఎట్లయితే గట్లాయే
గట్లాయే పాలగొడ విజదాను
పాలు కూడా ఇచ్చేదాను, పాలు కూడా ఇచ్చేదాను.
పాలగొడ ఇచ్చదాను.
అడుగుతే ఇటు అడుగుతా అడుగుడు, ఇటు అడుగుతాను.
ఆడోళ్ళు పాలి
ఆడోళ్ళు పాలిస్తాడు. అడుగు అడుగుడు. రముడో రమణ రమ రామ.
రమణ రమణ రమ రామ ఇస్తుందా?
ఇక పాలు కూడా ఏమో
ఓ లంజముండా ఎట్టిస్తాను నువ్వు బాగా ఇస్తాను కన్ను కావరించుకో పెంచినావు కాదు లంజముండా, నువ్వు బాగా
ఎట్లా
ఇంకెట్టి ఎట్టి అన్నే ఇంకెట్లిస్తారా?
ఇస్తాను కాదు ఎట్టియాను ఎట్టియాను నీ మీద మన్నువయ్యా. ఆ ఎందుకంటే అడవిలోకి వస్తాడే కావినో మోవినో కన్న పిశాచి మీద ఉంటుందా అని చెప్పి, ఆ ఎందుకంటే ఆడ కడుక్కోవాలి ముచ్చితి కడుక్కొని ఆ తుప్పతు పోచి ఆ చీపి మీద విండి ఇయ్యాల పోరగల కట్టి నువ్వు ఎక్కడ ఇచ్చినవే లంజముండా?
ఇచ్చిన ఫస్ట్ ఈడ చీపురు లంజ గీడ అడిగినా
చీపి లేకున్నా కింద గూజ కలిపి విండి అనుకుంటా విండి.
రవడ నువ్వు చూసినావా నేను మిండంగా? రవడో రవణ రవ రావా
రమణ రమణ రమ రామ పాలగొడ ఇయ్యమంటే
పాలు కూడా ఇయ్యబట్టే ఇక గుట్టర గుట్టర ఈకబట్టే.
గుట్టల ఈగమంటే
పసి పిల్లలు ఎంత ముద్దుగా గుట్టరు గుట్టరు ఈకుతుంది. ఇంటికాడ నాకు ఇద్దరు పోరాలు లంజ కొడుకులు కట్ట కట్ట కొరుకుతారు. ఈ పొల్ల చూసినా ఎంత ముద్దుగా ఈకుతుంది. వాళ్ళు కడుపు నిండా పాలు ఇచ్చినా
కడుపునిండా బాలిగిన నాదో మేడే గజినాను.
రాజుపేటి కట్టినారు. అయ్యా ఇక నీ బిడ్డకు పాలు ఇచ్చినాము నాయనా.
ఏయ్
మనసుకి కూడా పాలిచ్చే వరకు క్యావన్న కూత మరిసిన బిడ్డ క్యావు క్యావని క్యావు కూతనేసినా క్యావు కూతలేసే వరకు ఆ రాజు ధైర్యం వచ్చింది.
ఆ
అయ్యా మరి ఊళ్ళో కైకిలు ఆ కూలి తల్లులు ఏమన్నారు?
ఏయ్
రోజాన రోజు పల్లాన వాటిని బిడ్డను ఎత్తుకొని చెట్టు కింద నిలబడితే మనిషి బిక్కుడు పాలిస్తామయ్యా అని అన్నప్పుడు, బిడ్డ ఏం పెట్టి మీ బాకీ తీర్చుకుందనమ్మా, నా కొడుకు నా కోడలు నన్ను ఇంటికి వెళ్ళగొట్టిరు, ఇలా ఈ పోరుని తీసుకుపోయి బావిలో శరణో పారేయమన్నారు. అరే ఆ రాజు అందాక మీ కాళ్ళు మొక్కి బాకీ తీర్చుకుంటానికి గిద గిద ఉరికొచ్చి పనోళ్ళ కాళ్ళు మొక్క పోతాడు.
వద్దు వద్దు నాయన, మీరు మా కాళ్ళు మొక్కద్దయ్యా. మీరు ఎందుకంటే రాజులయ్యా, మీరు పెద్దవారు ఉన్నారు, మీరు పుణ్యాత్ములయ్యా. నీడకున్నల్లా నీడ పిలిచారు, పది లేని వారికి పది దానం ఇచ్చిర్రయ్యా. మీ మీరు మా కాళ్ళు మొక్కకూడదు నాయన.
బిడ్డ క్యావు క్యావంటే క్యారవదిని చేసినప్పుడు ఆ రాజు మరి అప్పుడు సురేంద్ర రాజు ఏమనుకున్నాడే, నా బిడ్డను బతికిన సాదుకుంటా సత్యబొంద పెడతా, నా బిడ్డ ప్రాణం పోతే బిడ్డతోటి పాటుగా నా ప్రాణం తీసుకుంటా అని కన్న బిడ్డని ఎత్తుకొని చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నా ఊళ్ళో నాగా మళ్ళీ నా పల్లె బాలావెల్లి మళ్ళీ జనమంటూ ఉంటే నా బిడ్డు సచ్చి మీ కడుపుల పుడుతుంది నా బిడ్డ. అరే కొయ్యబోయే తల్లుల్లారా మొయ్యబోయే అన్నల్లారా, కొయ్యబోయే తల్లుల్లారా మొయ్యబోయే అన్నల్లారా, ఈ రంగాన భార్య పోయిందా? ఈ దారిన నా భార్య పోయిందా? అరే ఆడేటి లేడుల్లారా అందాలా నిమలుల్లారా, ఆడేటి లేడుల్లారా అందాలా నిమలుల్లారా, నా భార్య త్రోవ మీరు సూచిత్రా, నా భార్య దారి మీరు సూచిదిరా. రోజాన రోజు పసి పిల్ల తల్లు పచ్చి బాలంతలు చూడు మనిషి బుక్కడు పాలెత్తలు ఆనాడు. మరి అప్పుడు సాగర రేవుల్లో వెండి పొట్టి గుడ్డలు అడుక్కొని వచ్చిండు. కోటి మడిగల్లా వెండు ఆ బిడ్డకు మాడకు నూనె అడుక్కున్నాడమ్మా. నా బిడ్డని ఎత్తుకొని ఎక్కడ పోవాలనే పొద్దు ఊగిన సమయాన మరి ఎలుమల పల్లెల చూడు హనుమల్ల గుడి ఉన్నది, హనుమల్ల గుడి నాకు ఇల్లు అనుకున్నాడుగా.
ఓ బిడ్డను చదువుకుంటే వింటా వింటా బిడ్డరా బిడ్డ పెరగావటనా అంటంటేగా బిడ్డరా మూడు నెలల బిడ్డరా
బిడ్డ పెరగావంటరా, అంటే బిడ్డరా, మూడు నెలల బిడ్డరా, మూడున్నర మూడురా, ఆరు నెలల బిడ్డరా.
మూడు నోగా మూడురా ఆరు నెలల బిడ్డరా ఆరు నెలల బిడ్డ పెరిగే వరకు రాదు ధైర్యం వచ్చింది. అమ్మాడు తండ్రి బిడ్డ.